ఉన్నాయో కూడా చూద్దాం. పహల్గామ్ ఉగ్రదాడిపై పాక్ పని పట్టేందుకు భారత్ సిద్ధమైంది. రెండు వేల పంతొమ్మిదిలో బాలాకోట్ వైమానిక దాడుల సమయం కంటే పాకిస్తాన్లోని ఉగ్రవాద మౌలిక సదుపాయాలపై ప్రస్తుతం దాడి చేయడానికి ఇండియా అన్ని విధాల సమర్థతను కలిగి ఉందని రక్షణ రంగ చెప్ నిపుణులు చెప్తూ ఉన్నారు. భారత్ తమ అమ్ముల పొదిలో ఉన్న యుద్ధ విమానాలు బ్రహ్మోస్, రాఫెల్, సుఖోయ్ ఇలా హై రేంజ్ ఆయుధాలను బయటకు తీస్తే పాకిస్తాన్కి ఇక దబిడి దిబిడి అన్న టాక్ కూడా వినిపిస్తోంది. అసలు భారత్ బలమేంటి, పాకిస్తాన్ బలమేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు రమేష్ కనిగంటి గారు, ఫారెన్ అఫైర్స్, అదేవిధంగా కృష్ణారెడ్డి గారు, రిటైర్డ్ ఆర్మీ. సో కృష్ణారెడ్డి గారు, సో మనం ఇప్పుడు చూసినట్లయితే సిచ్యువేషన్ అంతా కూడా ఏ క్షణం ఏం జరుగుతుందో అన్నట్టుగా ఉత్కంఠగా ఉంది. అటు పాకిస్తాన్ కూడా తన యుద్ధ విమానాలను మోహరిస్తోంది, సరిహద్దుల వెంబడి గస్తీ పెంచింది. ఇటు భారత్ కూడా అంతే ధీటుగా సమాధానం చెప్పేందుకు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మన త్రివిధ దళాల ఫోర్సెస్, ఈవెన్ పాకిస్తాన్ త్రివిధ దళాల ఫోర్సెస్ని ఇక్కడ ఖచ్చితంగా కూడా మనం కంపేర్ చేసుకోవాల్సిన అవసరం ఉందండి. సో మీరేం చెప్తారు, ఎవరి డామినేషన్ అనేది ఎక్కువగా ఉందంటే?
నమస్తే అమ్మా, టీవీ టెన్ Ten TV ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. సో ఈరోజు ఇండియా ఒక మంచి డిసిషన్ తీసుకునేటటువంటి పరిస్థితి తీసుకున్నది. మీరు ఇంతకుముందు కవర్ చేసినట్టుగా పాకిస్తాన్ని నడ్డి విడిచే విరగొట్టే రకంగా డిప్లొమాటిక్ డిసిషన్స్ తీసుకుంది. అవి వాళ్ళని భిక్షగాలను తయారు చేయాలంటే ఆ ఐదు డిసిషన్స్ ఏవైతే తీసుకున్నారో అవి చాలా మంచి డిసిషన్ అని అనుకుంటున్నాను. మీరు ఇంతకుముందే ఇండస్ వాటర్ ట్రీటీ గురించి మాట్లాడారు. దాన్ని ఏదైతే మనం బ్యాన్ చేసామో అది మంచి ఒక సిగ్నల్ పాకిస్తాన్కి. అది ఫస్ట్ వార్ మనం అనౌన్స్ చేసినట్టుగా వాళ్ళు కూడా భావించారు. అండ్ ఇదే కాకుండా ఇది నైన్టీన్ సిక్స్టీలో మీరు చెప్పినట్టుగా వరల్డ్ బ్యాంక్ సపోర్ట్ తో వాళ్ళు ఈ ట్రీటీ ముందుకు తీసుకెళ్లారు. ఈ రోజు ninety three percent of Pakistani agriculture, hydro power ఇవన్నీ కూడా దానిపైన ఆధారపడి ఉన్న విషయం మనకు తెలిసిందే. ఇండైరెక్ట్ గా మనం వాళ్ళకి ఒక మంచి వెపన్ మనం ఆల్రెడీ యూజ్ చేసినట్టుగానే. ఇక తర్వాత డిఫెన్స్ ఒక డిప్లొమాటిక్ తర్వాత మిలిటరీ ఏదైతే ఉందో డిప్లొమాటిక్ తర్వాత చూడాల్సింది మిలిటరీ. మిలిటరీ మనం ఇండియా ఇండియన్ మిలిటరీని పాకిస్తాన్తో పోల్చడం ఏంటమ్మా? చెప్పమనండి జనరల్ గారిని, మన ఆర్మీకి చెప్పమనండి, చిన్నగా బార్డర్లో ఏదో జరుగుతుంది చూడండి అయ్యా అని ఒక మాట చెప్పమనండి.
ఎస్
ఆ రోజులు పోయాయి. ఆ రోజులు nineteen seventy one traditional war system ఏదైతే ఉందో ఆ రోజుల్లోనే మనం పన్నెండు పదమూడు రోజుల్లో వాళ్ళ నడ్డి విడిచి ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్ వరకు లాహోర్, కరాచీ, ఇస్లామాబాద్ రీచ్ అయినటువంటి సంఘటన. ఇక అదే విధంగా ఈరోజు ఏ దీనిలో చూసినా కూడా కంపారిజన్ లేదు. కరాచీ పోర్ట్లో కరాచీ పోర్ట్లో మనం ఏం చేసాము, మొత్తం అంటించాము కరాచీని నైన్టీన్ సెవెంటీ వన్లో.
ఈ రోజు మనం దివాళీ సెలబ్రేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీకు తెలుసో తెలియదో చక్కగా ప్లానింగ్ గా ఇది జరుగుతుంది, ఇండియా ఇలాగా రియాక్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో వాడు ఆల్రెడీ ప్రోయాక్టివ్ గా మొత్తం వాడి ఫోర్సెస్ ని బార్డర్ లోకి పెట్టాడు.
అవును.
మీకు తెలుసు, నేను చాలా హ్యాపీగా ఉంది as a father of an army officer, my son is somewhere in the border now. And ఈరోజు కంప్లీట్ గా ఇండియన్ డిఫెన్స్ ఫోర్సెస్ ఎప్పుడు ఏం ఆర్డర్ వచ్చినా కూడా ఆర్డర్ ఫుల్ఫిల్ చేయడానికి ఉన్నాయి. కానీ ప్లానింగ్ ఒకటే, ఎలా చెబితే అలాగా జరిగేటటువంటి అవకాశం ఉంటుంది.
అంటే యాజ్ ఆఫ్ now ఉన్నటువంటి కండిషన్లో కృష్ణారెడ్డి గారు, ఒకవేళ యుద్ధం కనుక వచ్చినట్లయితే పాకిస్తాన్ ఎన్ని రోజుల పాటు దీన్ని డిఫెన్స్ చేసుకునేటువంటి పరిస్థితి కనిపిస్తోంది అనుకోవాలి?
సో ఈరోజు నేనైతే రోజులు అని అనుకోనమ్మా. ఇప్పుడు ఒకటి మనం ఏదైతే ఇప్పుడు నేను సింపుల్ గా స్ట్రాటజీ, మన స్ట్రాటజీ ఏదైతే ఉందో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. But we have thousands of options. మనం పాకిస్తాన్ ఎలా కొట్టాలనేది మన దగ్గర ఇండియన్ డిఫెన్స్ దగ్గర, ఇండియన్ గవర్నమెంట్ దగ్గర ప్లానింగ్ ఉంది. కానీ ఇది నా ఉద్దేశంలో నేను చెప్పేటటువంటి ఏదైతే ఉందో, ఈ రోజు బార్డర్ లో కంప్లీట్ గన్స్ ఏవైతే ఉన్నాయో మనం డిప్లాయ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. గన్స్ కాకుండా కంప్లీట్ ఎంఎంజీస్, మిషన్ గన్స్, తర్వాత స్మాల్ మిజైల్స్ అన్నీ కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే మన దగ్గర మీకు అందరూ తెలుసు బ్రహ్మోస్ సూపర్ సోనిక్ మిజైల్స్ మన దగ్గర ఉన్నాయి. వీటన్నింటిని మనం అంటే డైరెక్ట్ గా బార్డర్ లో ఫార్టీ ఫిఫ్టీ హండ్రెడ్ కిలోమీటర్స్ కొట్టేటటువంటి మిజైల్స్ మన దగ్గర ఉన్నాయి. వాటన్నింటిని డిప్లాయ్ చేసి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది, సో that Lahore కరాచీని హిట్ చేసే రకంగా. అట్లాగే మరి ఇవన్నీ చేస్తున్నప్పుడు మనము ఉగ్రవాదులను ఆల్రెడీ స్టార్ట్ చేసాం. మీరు ఈ రోజు వినుంటారు, నిన్న ఇన్వాల్వ్ అయినటువంటి టెర్రరిస్టుల ఇల్లు దగ్ధం చేయటం జరిగింది, పాడు చేయటం, డిస్ట్రాయ్ చేయటం జరిగింది.
అవును.
దానిలో భాగంగా మనము మళ్ళీ పెనిట్రేట్ చేస్తాము. బాలాకోట్ లాంటిది surgical one, surgical two repeat చేసే ప్రయత్నంలో తప్పకుండా పాకిస్తాన్ ఎయిర్ ఎయిర్ ఫోర్స్ ఏదైతే ఉందో, మన ఎయిర్ ఫోర్స్ వెళ్ళినప్పుడు పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ కూడా రియాక్ట్ అవ్వక తప్పదు. ఆ రియాక్ట్ అయినప్పుడు మనం ఎలాంటి ప్రో ప్రోయాక్టివ్ విషయాలు మనం ముందుకు తీసుకెళ్లాలనేది చాలా ఇంపార్టెంట్. అప్పుడు అప్పుడు మనం గ్రౌండ్ ఫోర్స్ ఏదైతే ఉందో ఒక మంచి hard hard core hard reception committee ఏదైతే ఏర్పాటు చేసి మనం ఎలా మూవ్ చేయాలనేది ప్లానింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనకి surface to air, air to surface missiles ఎన్ని ఉన్నాయమ్మా, అవన్నింటిని మనం టాక్టికల్ గా, సైంటిఫిక్ గా, స్ట్రాటజికల్ గా యూజ్ చేసినట్టయితే డెఫినెట్ గా మన ముందు పాకిస్తాన్ నిలబడదు.
ఓకే,
అయినప్పటికీ కూడా మనం వాళ్ళని ఏమాత్రము తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకు అనంటే మనం అంటారు కదా బేనియత్ పాకిస్తానీ అని అంటాం కదా, సో అది తప్పకుండా ఉంది కనుక మనం దాన్ని పక్కకు దాన్ని దృష్టిలో ఉంచుకొని మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఎస్. అంటే వెనక ఎలాంటి సపోర్ట్ లేకుండానే పాక్ ఈ రోజు ఇలాంటి అంటే తోక జాడింపుడు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది అనుకోవచ్చు.
దాంతో భాగంగా ఇంకా ఒక్క
అవి కూడా మాట్లాడదామండి. మనతో పాటు రమేష్ కన్నెగంటి గారు ఉన్నారు. సో రమేష్ కన్నెగంటి గారు ఆర్ఎస్ఏ ఫారెన్ అఫైర్స్. సో ఎలా ఉంటుంది సార్ రెండు కంట్రీస్ మధ్య ఇలాంటి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడినప్పుడు? సో అసలు సిచ్యువేషన్స్ అనేవి ఎలా ఉంటాయి?
So National Security Advisor Shri Ajit Doval గారి యొక్క థాట్ ప్రాసెస్ ఏంటంటే, ఆయన చేసే ప్రతి అటాక్, ఆయన డిజైన్ చేసి ఆయన డెలివరీ చేసే ప్రతి అటాక్ స్పీడ్ ఉండాలా, సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉండాలా. ఈ రెండు we are going to see very soon. Better we restrict ourselves to what we do from internally to give moral support to our Indian Army, Air Force, Navy, law enforcement agencies. నైతికంగా మనము మన సైన్యంతో నిలబడి లోపల నుంచి మనము ఇంటి దొంగలను ఈశ్వరుడైనా పట్టలేడంటారు.
అవును.
ఇంటి దొంగల మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తే బోర్డర్లో పదిహేను వేల కిలోమీటర్ల ల్యాండ్ బోర్డర్ ఉంది భారతదేశానికి. ఒక్క పాకిస్తాన్తో మనము three thousand three hundred and twenty three kilometers of land border we share with Pakistan, L O C, line of control. Three thousand four hundred eighty eight kilometers of land border we share with China, L A C, line of actual control. Four thousand kilometers plus we share our land border with Bangladesh. We got to be very, very alert. I'm sure we all have a lot of faith and trust, and also our Indian Army, Indian Air Force, Indian Navy has the skill and the will. Now they are going for the kill. Skill, will రెండు ఉన్నాయి. ఇప్పుడు కిల్కి వెళ్ళబోతున్నారు.
So kill def yes
మనం ఏం చేయాలంటే పౌరులుగా మనలాంటి మీడియా సంస్థలు కానీ, Ten TV లాగా ఒక మరి చక్కగా దేశం కోసం పనిచేస్తున్న ఇలాంటి వాటికి కానీ మనం ఏం చేయాలంటే, మనము భారతదేశం లోపల అంతర్గతంగా హైదరాబాద్, పూణే, ముంబై, చెన్నై, కొచ్చిన్, విజయవాడ, తిరుపతి టెర్రరిస్టులు ఎప్పుడు ఏం చేస్తారంటే మేడం, సింబాలిక్ టార్గెట్స్ని, సాఫ్ట్ టార్గెట్స్ని చూస్ చేసుకుంటారు.
okay
symbolic targets అంటే ఏంటంటే ఒక మతానికి సంబంధించో, ఒక జాతికి సంబంధించో, ఒక ప్రజాస్వామ్యానికి సంబంధించో, ఒక ఆర్థిక బలానికి సంబంధించో, ఒక మతపరమైన సంబంధించి వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. అంటే దాన్ని కొడతం ద్వారా ఆ మొత్తం మొత్తానికి they wanted to give the message.
yes even అస్థిరపరిచి వాళ్ళని ఒక రకమైన ఎమోషనల్ బ్లాక్మెయిల్.
ఉదాహరణ, అస్థిరపరిచి మన పార్లమెంటు, మన అసెంబ్లీ, లేకపోతే మన చారిత్రక కట్టడాలు, మన వారసత్వ సంపద, మన సాంస్కృతిక you know కట్టడాలు, వీటిని పడగొట్టాలి.
ఎస్
దాని ద్వారా మొత్తాన్ని మేము దెబ్బతీసామని చెప్పడానికి అదొకటి. ఇంకోటి ఏంటంటే సాఫ్ట్ టార్గెట్ అంటారు. పెహల్గాం, బైసరన్ వ్యాలీ, మినీ స్విట్జర్లాండ్లో, జమ్మూ కాశ్మీర్లో అంతర్భాగమైన ఈ అనంతనాగ్ జిల్లాకి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న పెహల్గాంలో జరిగింది ఏంటంటే మేడం, సాఫ్ట్ టార్గెట్ని, అంటే అన్యం పుణ్యం ఎరగని అమాయక పౌరుల్ని పొట్టన పెట్టుకున్న తీరు, అది కూడా మతం పేరడిగి చంపిన తీరు, అంటే ఉగ్రవాదాన్ని రీడిఫైన్ చేసే రోజు వచ్చింది.
అవును ఎస్
ఇప్పుడు మొన్నటి వరకు ఏమన్నారు, terrorism doesn't have any region, religion అని అన్నాం. కానీ ఇప్పుడు ఇది ఒక మతం పేరుతో చేసిన మారణ హోమాన్ని అధపాతాళానికి తొక్కి ఈ జాతీయ జెండాని సగర్వంగా మళ్ళీ ఆసేతు హిమాచలం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మనం పదిహేను వేల కిలోమీటర్ల ల్యాండ్ బోర్డర్ని కాపాడుకుంటా పదకొండు వేల తొంభై ఎనిమిది కిలోమీటర్లు India has a coast line.
Eleven thousand ninety eight kilometers of coast line with nine coastal states, starting from Gujarat, Maharashtra, Goa, Karnataka, Kerala, Andhra, Tamil Nadu, Orissa, West Bengal, Pondicherry, Daman Diu, Lakshadweep, Andaman నికోబార్ని కాపాడుకుంటా అది మొత్తం ఇండియన్ నేవీ చూసుకుంటుంది. పదిహేను వేల కిలోమీటర్లని ఇండియన్ ఆర్మీ చూసుకుంటుంది. మన గగనతలాన్ని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చూసుకుంటుంది. మనము సైబర్ వారియర్స్గా మారి, be it a cyber attack, be it a land based attack, be it a space based attack, we Team India will have to come together, cutting across caste, creed, region and religion. We are going to make it big, such a big thing that no one will ever use terrorism in the days to come. That's what India is going to prepare to do it for our neighbor, that is Army, Mullah, I S I, ఈ మూడింటిని కుక్కుటి వేళ్లతో సహా పెకిలించడానికి, ప్లస్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ మీద దాడి చేసి అక్కడ ఉన్న టెర్రర్ క్యాంప్స్లో వాళ్ళని చంపి మనము మళ్ళీ తిరిగి అఖండ భారత్ని స్థాపించే రోజు వచ్చింది. దానికి మనం ఊతం ఇవ్వాల. వాళ్ళ సొంత గొయ్యని, సొంత సమాధుల్ని వాళ్ళు తవ్వుకున్నారు.
అంటే కావాలనే వాళ్ళు దీన్ని ఒక టార్గెటెడ్గా రెచ్చగొట్టే విధంగా, అంటే వెనుక బ్యాక్గ్రౌండ్ ఖచ్చితంగా కూడా ఒక స్కెచ్తోనే ముందుకు వచ్చారు అనేటువంటి ఇది కూడా ఉన్నాయి.
It's a
దానికి ఇతర దేశాలు కూడా సపోర్ట్ చేయొచ్చు అనేటువంటి వాదన కూడా ఉంది.
brilliant question, brilliant question. You know why it is brilliant? మీ అడిగిన ప్రశ్న కరెక్ట్గా అడిగారు. ఏంటో తెలుసా? బిగ్ పిక్చర్ తెలుసుకోవాలి. బిగ్ పిక్చర్లో చైనా is waiting. China ఇచ్చే సపోర్ట్తోనే పాకిస్తాన్ ఎగురుతున్నది.
ఎస్,
కానీ పాకిస్తాన్కి తెలియదు, దానికి అన్నం తినాలన్నా లోపల కనీస అవసరాలు తీరాలన్నా భారతదేశం ఎంత ఇంపార్టెంటో దానికి తెలియట్లేదు. అది తెలుసుకునే రోజు వచ్చింది, కానీ అప్పటికి చాలా లేట్ అయిపోద్ది. చైనా యొక్క ప్రోద్బలం లేనిదే, చైనా యొక్క సపోర్ట్ లేనిదే పాకిస్తాన్ ఏం చూసుకుని విర్రవీగుద్ది? మన ఆర్మీ ఎంతో తెలుసా మీకు? మన ఆర్మడ్ ఫోర్సెస్ మొత్తం కలిపితే టూ పాయింట్ ఫైవ్ మిలియన్, అక్షరాల ఇరవై ఐదు లక్షల మంది సైన్యం భారతదేశానికి ఉన్నారు. వాళ్ళ సైన్యం ఎంతో తెలుసా? ఆరు లక్షల డెబ్బై వేల నుంచి ఏడు లక్షల వరకు ఉంది. నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది.
నాగలోకానికి ఉన్నది. ఎస్,
సో మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే మన హైదరాబాద్ని, మన పూణేని, మన అహ్మదాబాద్ని, మన బెంగళూరుని, మన ముంబైని, మన చెన్నైని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. గేటెడ్ కమ్యూనిటీస్లో ఉన్న వాళ్ళు, నార్మల్ పౌరులందరూ ఏం జరుగుతుందో చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా గమనిస్తూ ఉండండి. ఎటువంటి అనుమానాలున్నా, ఎటువంటి వెధవేషాలు వేస్తున్నారని మీకు అనిపించినా లోకల్గా ఉన్న పోలీసులకి, లా ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్స్కి ఇన్ఫార్మ్ చేయండి. మీరు కూడా this is this is what we have to do. టెర్రరిజాన్ని ఓడించాలంటే ఒక ఆర్మ్డ్ ఫోర్సెస్తో మొత్తంతో పాటుగా మన చేపలు పట్టేవాళ్ళు, మన ఫిషింగ్ కమ్యూనిటీ రెండు కోట్ల మంది ఉన్నారు. పదకొండు వేల తొంభై ఎనిమిది కిలోమీటర్ల ఈ సువిశాల సముద్ర తీర ప్రాంతంలో రెండు కోట్ల మంది చేపలు పట్టేవాళ్ళు ఉన్నారు, ఫిషింగ్ కమ్యూనిటీ.
సో వాళ్ళు కూడా ఇప్పుడు ఒక ఫోర్స్గా మారాల్సిన అవసరం ఉంది.
వాళ్ళు కూడా నేవీతో కోస్ట్ గార్డ్తో కలిసి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా లోకల్ పోలీసులకి, మెరైన్ పోలీసులకు కూడా ఇవ్వాలి.
ఎస్
Mumbai twenty six eleven attacks తర్వాత మనం మెరైన్ పోలీస్ స్టేషన్స్ పెట్టాం, వాళ్ళతో కూడా కలిసి పనిచేయాలి. అంటే వీళ్ళే మనకి వేగు చుక్కలు లాగా పనిచేయాలి. అలానే గిరిజన పుత్రులు, అలానే బోర్డర్స్లో ఉన్న మన నార్త్ ఈస్ట్లో ఉన్న మన సోదరి సోదరుమణులు అందరూ ఆసేతు హిమాచలం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇది దీని రక్షణ ఒకటే ఎజెండా, ఒకటే జెండా, భారత రక్షణ అనే దాని మీద మన తల్లిదండ్రులు కూడా, మన తల్లిదండ్రులు మన పిల్లల్ని ఏ విధంగా కాపాడుకుంటున్నామో మన దేశాన్ని కాపాడుకుంటేనే మన మన పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుంది అనే ఒక స్పిరిట్.
ఎస్
మేడం, డిసిప్లిన్కి మోటివేషన్కి తేడా ఉంది మేడం. మోటివేషను ఒక సముద్రపు అల్లాగా అలా వచ్చి అలా వెళ్ళిపోద్ది. డిసిప్లిన్ అనేది కన్సిస్టెంట్గా చేసుకుంటా క్రమశిక్షణతో. క్రమశిక్షణ ఏంటంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల ప్రతి యువకుడు యువతి భారతదేశం కోసం ఏం చేయాలి, నా దేశం కోసం అని ప్రశ్నించుకునే సమయము ఆసన్నమైంది. మొదటి స్వతంత్ర సంగ్రామము బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడితే, ఈ రెండవ స్వతంత్ర సంగ్రామము రెండు వేల నలభై ఏడు లోపల మనము చైనాతో పోరాడాల్సిన అవసరం వస్తుంది. నేను చెప్తున్నాను, ఇప్పుడే చెప్తున్నాను, చైనాని పాకిస్తాన్ని ఈ అన్నింటినీ మనం ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. భారతదేశం చుట్టుపక్కల ఉన్న బంగ్లాదేశ్ని, మెల్లిగా శ్రీలంకని, ఆఫ్ఘనిస్తాన్ని, పాకిస్తాన్ని, నేపాల్ని స్లోగా వాళ్ళని వీకెన్ చేసేసింది ఈ చైనా.
ఎస్ మనం చూసాం వాళ్ళ చొరబాటు ప్రయత్నాలు, కానీ
కాబట్టి ఈ పాకిస్తాన్కున్న ఈ పాకిస్తాన్కున్న మదం ఏంటో తెలుసా మేడం? మదం, గర్వం, గర్వం కూడా కాదు, మదం, బలుపు అంటారు దాన్ని. ఏంటి తిని తిని తినలేము, అది అది జరుగుతుంది.
తినటానికి తిండి లేకపోయినా
దాన్ని మనం ఇప్పుడు దానికి సరైన గుణపాఠం చెప్పాల్సిన రోజు వచ్చింది.
ఎస్
మనం ఏమి చేతులు కట్టుకొని లేము. ఈసారి మట్టికి ప్రపంచం మొత్తం భారతదేశానికి సపోర్ట్గా ఉంది.
డెఫినెట్గా. ఎస్ అలానే కృష్ణారెడ్డి గారు మనం చూసాం ఇప్పుడు, అంటే రమేష్ కన్నెగంటి గారు అంటున్నారు మన దేశం లోపల ఉన్నటువంటి మనం కూడా ఖచ్చితంగా ఆర్మ్గా మారాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరూ ఒక సైనికుడిగా చుట్టుపక్కల ఉన్నటువంటి విషయాలన్నిటిపైన కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ నెలకొని ఉంది అంటున్నారు. అయితే ఈ టూ కంట్రీస్ విషయానికి వస్తే రెండు కూడా న్యూక్లియర్ పవర్ ఉన్నటువంటి కంట్రీస్గానే మనం చూడొచ్చు. అంటే ఒకవేళ వార్ కనుక వచ్చినట్లయితే ఎలాంటి పరిస్థితులు ఉండే అవకాశం ఉండొచ్చు సార్?
అమ్మా సంధ్య గారు, వారు గనక వస్తే న్యూక్లియర్ అవన్నీ ఆలోచనలు ఏమి ఉండవమ్మా. ఒకవేళ న్యూక్లియర్ ఉంటే భారతదేశం దగ్గర న్యూక్లియర్ ఉంది అని ఆ భయం ఉంటే కార్గిల్ వార్ జరిగేది కాదు. లేదా ఆ రష్యాతో ఈరోజు న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, ఆ పక్క దేశంలో వేయాలి అని అంటే లేదు.
అంటే పాకిస్తాన్ విదేశాంగ శాఖకి సంబంధించినటువంటి వాళ్ళు ఇలాంటి ప్రకటనలు కూడా చేస్తూ ఉన్నారు కదా, అంటే ఏంటది దాన్ని?
అమ్మా, ఒకవేళ న్యూక్లియర్ వస్తే భారతదేశం న్యూక్లియర్ వెపన్ వేయదు. ఒకవేళ వేస్తే నెక్స్ట్ వన్ అవర్ లో పాకిస్తాన్ కనిపించదు.
మళ్ళీ ఒక థౌజండ్ టెన్ థౌజండ్ ఇయర్స్ ఒక గడ్డి మొక్క మొలవకుండా వెళ్తుంది. రమేష్ గారు అంటున్నారు అఖండ భారతదేశాన్ని తీసుకుందాం చేద్దామని. అలాంటి పాకిస్తాన్ పుణ్యభూమి కాదు సార్, అది మనం తీసుకోకూడదు ఒకసారి. అలాంటి దరిద్రమైనటువంటి పాకిస్తాన్ ల్యాండ్ మనం చూస్తుండాలి, భిక్షాటన చేస్తున్నప్పుడు మనం చూస్తుండాలి, ప్రపంచానికి తెలియపరచాలి వీళ్ళు ఏం చేశారు, ఏం భగవంతుడు వాళ్ళకి ఏం శిక్ష ఇచ్చాడు, ఏం శిక్ష ఇచ్చాడు అనేది. సో అలాంటి దరిద్రమైనటువంటి ఆ పాకిస్తాన్ అంటే ఎలాంటి ఎథిక్స్ లేకుండా ప్రతిసారి అబద్ధం చెబుతూ, అమ్మ టైం అయిపోయింది, మనం ఎన్ని రోజులు ఇంతమందిని చంపాము అంతమందిని చంపాము, కౌంటర్ అంటే కౌంట్ చేసుకుంటూ వెళ్తున్నాము, ఇప్పుడు ఇకపైన కౌంట్ లేదమ్మా. సర్జికల్ వన్నే కానివ్వండి, ఒక పదిహేను మంది ఇరవై మందిని టెర్రరిస్టులను చంపొచ్చా, ముప్పై మందిని. అట్లాగే సర్జికల్ టూలో రెండు వందల మంది టెర్రరిస్టులు చనిపోయారు. ఎన్ని చనిపోయినా ఎన్ని చేసినా కూడా అది గడ్డి మొక్క లాంటిది, ఆ మొలుస్తూనే ఉంటుంది. మీకు అందరికీ తెలిసినట్టుగా మూడు మూడు వేల ముప్పై వేల ఏమంటారు వాటిని, ముస్లిమ్స్ మదర్స్ ఉన్నాయి అక్కడ
అంటే వాళ్ళ మైండ్ సెట్లోనే తేడా ఉంది మేడం.
మదర్సాలు.
అఫీషియల్ గా, అన్అఫీషియల్ గా ఇంకొక ఇరవై వేలు ఉండొచ్చు. వీళ్ళంతా గడ్డి మొక్కల్లాగా ఇండియాకు టెర్రరిజాన్ని స్పాన్సర్ చేస్తూనే ఉంటారు. సో అందుకని నామ రూపాలు లేకుండా చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మీరు ఎలా చూసినా కూడా మనం మనం ఏం చేయాలనేది మనం ఇక్కడ రైట్ పర్సన్స్ కాదు, గవర్నమెంట్ ఉంది, ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్ ఉన్నాయి, మేనేజ్ క్రైసిస్ మేనేజ్మెంట్ కమిటీ ఉంది, వాళ్ళు డిసైడ్ చేస్తారు. వాళ్ళు చెప్పినట్టుగా డెఫినెట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవటం జరుగుతుంది. దానికి తగినట్టుగానే పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పడం జరుగుతుంది. కాలు దూతుంది ఇప్పుడు కూడా, ఇప్పుడు కూడా కాలు దూతుంది. వాళ్ళు మొత్తం డిప్లాయ్ చేసి పెట్టింది. అంటే వాళ్ళకి తెలుసు ఇండియా ఏం చేయబోతుంది అనేది ఆల్రెడీ ప్రిడిక్ట్ చేశారు. కానీ మనం ఎప్పుడు ఏం చేయాలి అనేది మన గవర్నమెంట్ డిసిషన్ తీసుకుంటుంది. Already operation internal operation start అయింది, టెర్రరిజం మీద స్టార్ట్ అయింది. ఈ రోజు మన టార్గెట్స్ టెర్రరిజం కాదు, జైషే మహమ్మద్ కాదు, అంతకంటే కాదు. ఆ జైషే మహమ్మద్ని పెంచి పోషిస్తున్న లేదా మొన్న సిక్స్టీన్త్ రోజు పాకిస్తాన్ జనరల్ రెచ్చగొట్టినటువంటి విషయాలు, ఇలాంటి వాళ్ళని మనం టార్గెట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈసారి వార్ అంటూ వస్తే ఒక వింత
One side
one సైడెడ్ గానే
అంటే ఒక వినూత్నకరమైనటువంటి వార్గానే ఉంటుంది అది తప్పకుండా. అంటే చరిత్రలో చరిత్ర పుటల్లో నిలిచిపోయేటటువంటి ఒక వార్ జరగబోతుంది అనేది మనం.
అంటే భారత్ని భారత్ని ఎదుర్కోవాలి అని చూస్తున్నటువంటి ఆ చుట్టుపక్కల దేశాలకు కూడా ఒక సమాధానం ఇచ్చేటువంటి స్టేజ్ అవుతుందా ఇన్ కేస్ ఒకవేళ పాక్ పైన కనుక మనం ఏదన్నా ఒక రివెంజ్ ప్లాన్ చేస్తే?
hundred percent
అమ్మ ఈ రోజు ఇంతకుముందు రమేష్ గారు అన్నారు, ఇప్పుడు చైనా కూడా పాకిస్తాన్ కి సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఎందుకనంటే ఆల్రెడీ గొంతు మీద అమెరికా కత్తి కత్తి పెట్టింది ఆల్రెడీ చైనా మీద. అందుకని ఇప్పుడు భారత్ ఒకటే దానికి దిక్కు. అందుకనే చైనీస్ చైనా ప్రెసిడెంట్ మళ్ళీ అడుకుంటున్నాడు, మోడీ రండి, ఈ ప్రోగ్రాం రండి, ఆ ప్రోగ్రాం రండి, మీరు ఏదో చేయండి అని చెప్పి పిలిచే ప్రయత్నం చేస్తున్నాడు. సో డెఫినెట్ గా చైనా చైనా కూడా ఈసారి తప్పకుండా పాకిస్తాన్కి ఒక బలం ఉందేమో కానీ చైనా డైరెక్ట్ గా సపోర్ట్ చేసేటటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు అని నేను భావిస్తున్నాను.
డైరెక్ట్గా చేయదండి, ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్గా.
ఏకాకి చేసినటువంటి పాకిస్తాన్ ఈ రోజు ఏకాకి అవుతుంది. ఏదైనా అయితే హమాస్ లాంటి కొంతమంది సపోర్ట్ చేసి చేయొచ్చు గాక, కానీ అలాంటి అలాంటిది మన ముందు మనం మనం చేసే అఫెన్సివ్ పైన అలాంటి డిఫెన్స్ ఏం పనిచేయదు అనేది నా ఉద్దేశం. అండ్ నాకు ఉన్నటువంటి ఒక న్యూక్లియర్ అసెట్స్ లో పనిచేసినటువంటి అనుభవం కానివ్వండి, ఓపీ పరాక్రమ్, ఓపీ విజయ్, ఓపీ రక్షక్, అట్లాగే హజరత్ బల్, షెలా షరారే షరీఫ్ కమాండో ఆపరేషన్ చేసినటువంటి ఏదైతే నా దగ్గర ఉండేటటువంటి ఎక్స్పీరియన్స్ లో నేను చెప్తున్న విషయం ఏంటి అని అంటే, మనము ఏ టాక్టిక్స్ వాడబోతున్నాం అనేది ఇప్పటివరకు ఎంతమంది ఎన్ని టీవీ ఛానల్లో ఎన్ని చెప్పినా కూడా, ఎంతమంది ఎక్స్పర్ట్ అనలైసిస్ట్ ఎన్ని రకాలుగా చెప్పినా కూడా ఇది మా ఒపీనియనే అవుతుంది. కానీ ఇది గవర్నమెంట్ ఒపీనియనో లేదా ఆపరేట్ చేసే మన సైనికుల డిఫెన్స్ ఫోర్సెస్ యొక్క ఒపీనియన్ కాకపోవచ్చు. డెఫినెట్ గా ట్రై ఫోర్సెస్ కలిసి ఉంది, ఈ రోజు కంబైన్డ్ డిఫెన్స్ సర్వీసెస్ ఉంది కనుక డెఫినెట్ గా మనము ఈసారి ఆన్సర్ ఉంటుంది. అండ్ పోయినసారి కాకుండా ప్రిజనర్ ఆఫ్ వార్ అట్లాంటి విషయం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటము, షిమ్లా అగ్రిమెంట్ కాకుండా నామ రూపాలు లేకుండా బార్డర్లు మార్చి చెప్తున్నాను కదా, పిఓకే, మళ్ళీ పిఓకే అనే పేరు మళ్ళీ వినిపించకూడదు. లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ మన ల్యాండ్ అమ్మా, మనం ఏంటి యాక్చువల్ కంట్రోల్ ఇది అనటం, మనం ఎందుకు ఫెన్సింగ్ మనం వేసుకోవాలి? మన ల్యాండ్ మనం ఎప్పుడైనా దూరొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు.
ఎస్
మన పెద్దలు ప్రధానమంత్రి గారు వారికి అవగాహన ఉంది ఎప్పుడు ఏం చేయాలని. అలాగే మన generals, naval chief, air chief, army chief వీళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ స్ట్రాటజికల్ పాయింట్స్ ఉన్నాయి. ఎప్పుడు ఏం చేయాలి, ఎక్కడ ఏం, ఏ ఫార్మేషన్ ని ఎలా కొట్టాలి, ఏ లెవెల్లో ఎలా కొట్టాలి, ఎలా ఏ లెవెల్లో దూసుకు వెళ్ళాలి, ఏ డిస్టెన్స్ లో వెళ్ళాలి, ఏ స్పీడ్ లో వెళ్ళాలి అనే స్ట్రాటజీ కంప్లీట్ గా మన వాళ్ళ దగ్గర ఉంది కనుక డెఫినెట్ గా one fine day fine yeah.
ఎస్ సో అదే aggression మోడ్లో. yes yes Krishna Reddy గారు, రమేష్ గారు, సో సేమ్ అదే అగ్రెషన్ మోడ్ కనుక మనం కంటిన్యూ చేసే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పటికే మనం చూసాము, అంటే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల స్థావరాలు వాటిని బ్లాస్ట్ చేశాము, వాళ్ళకి సంబంధించిన చీఫ్ కమాండర్ని మట్టు పెట్టడం జరిగింది. ఇప్పటికే నలభై ఏడు స్థావరాలను కూడా ఐడెంటిఫై చేశారు. సో ఎలాంటి యాక్షన్ ప్లాన్స్ ఉండే అవకాశం ఉంది? మరో సర్జికల్ స్ట్రైక్ లాంటి ఒక రివెంజ్ ఇది మన భారత్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చా, లేదంటే ఆల్రెడీ యుక్రెయిన్ రష్యా ఇవి నడుస్తూ ఉన్నాయి, సో ఇలాంటి పారామీటర్స్ అన్ని కూడా వర్కౌట్ అవ్వచ్చా భారత్ పైన?
ఇప్పుడు <clears throat> రెండు రకాలుగా దీన్ని ఆలోచించాలి మేడం. ఒకటేమో అంతర్గతంగా భారతదేశం లోపల నుంచి మనం చేయాల్సిన పనులు ఏంటి, ఇంకోటి బాహ్యపరంగా ఎక్స్టర్నల్ థ్రెట్స్ని నుంచి మనం చేయాల్సిన పనులు ఏంటి, ఈ రెండు చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఎలా ఆపాలి అని.
When it comes to internal security of India, we got to take into the consideration of what are the flash points in India as of now. అక్కడ ఏంటి ముఖ్యంగా మద్రాసా ఎడ్యుకేషన్స్, What what are they preaching, what are they teaching? ఒక సామాన్య మానవుణ్ణి, సామాన్య పౌరుణ్ణి ఒక టెర్రరిస్ట్గా మార్చే పరిణామ క్రమంలో మైండ్ సెట్ని ఎట్లా వాళ్ళు మెలైన్ చేస్తారు, మైండ్ సెట్ని బ్రెయిన్ వాష్ చేస్తారు. మీరు చచ్చిపోండి, దే మతం పేరుతో చచ్చిపోండి, మీకోసం డెబ్బై రెండు మంది కన్యలు స్వర్గంలో వెయిట్ చేస్తున్నారు జన్నత్తులో అని ఆ విధంగా టీచింగ్లు చేసి, ఆ విధంగా మనిషి మీరు మీరు చచ్చిపోండి మీరు హీరో అవుతారు అనే విధంగా బ్రెయిన్ వాష్ చేస్తున్నారు మతం కోసం చచ్చిపోతే. సో ఇలాంటి వాటి మీద మనం ఉక్కుపాదం మోపాలి. అంటే ఈ యొక్క religious fundamental extremist thinking thinking దెబ్బ కొట్టాలి.
అంటే యాజ్ ఆఫ్ now అంత చేంజ్ ఓవర్ తీసుకురావడం, ఒక మనిషి థింకింగ్ని లేకపోతే ఇంతమంది వాళ్ళపై చూపిస్తున్నటువంటి ఇంపాక్ట్ని చేంజ్ చేయడం అది అంత పాసిబుల్ అంటారా?
Nothing nothing is impossible ma'am, but over a period of time, phase by phase. అదే చెప్పాను మీకు ఇందాక. ఇప్పుడు కసితో ఉండి ఒక వంద మంది టెర్రరిస్టులను చంపితే టెర్రరిజం ఆగదు. Sorry to say, terrorist are different from terrorism. Mind game ఇది. ఈ మైండ్ గేమ్లో నుంచి దాన్ని కొట్టాలి. దాన్ని కొట్టడానికి ఏం చేయాలనేది లాంగ్ టర్మ్ స్ట్రాటజీ. ఇప్పుడు టెర్రరిస్టులు చంపడానికి ఏం చేయాలనేది short term strategy, which will be done by our armed forces.
Yes.
రెండు రకాలు ఇక్కడ. Very see clarity of thought is very important.
అవును.
వ్యూహాత్మకంగా అంటే ఫ్యూచర్కి ఏం చేయాలి, ఇప్పుడు టాక్టికల్గా ఈ రోజు ఏం చేయాలి, ఈ రోజు ఏం చేయాలి అనేది టీవీ స్టూడియోలో కూర్చొని మీరు నేను డిసైడ్ చేయలేము.
ఎస్,
మన armed forces they will decide.
Yes, డెఫినెట్గా.
The Prime Minister of India, the National Security Advisor, the Home Minister sir, the Defence Minister, they will, the National Security Advisory Board, they will decide what should be done immediately, and also they will also lay a plan, prepare, perspire and inspire. Plan, prepare, perspire, inspire అనే ఒక మైండ్ సెట్ ఫ్యూచర్కి అది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే what kind of will we have, what kind of skill we have, how do we bring the will and skill to go for the kill immediately అనే దాని మీద మనం ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేయాలి.
Yes.
దాంట్లో భాగంగా నేనేమంటానంటే ప్రజల్లో కూడా చైతన్యం రావాలి అంటా నేను. మనం కూడా, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధినొక్కటి ఆహుతయ్యానని శ్రీశ్రీ గారు ఆ రోజు చెప్పింది గుర్తు చేసుకొని, ఈ ఉగ్రవాద నిర్మూలన అనేది యూనిఫామ్లో ఉన్న ఆర్మ్డ్ ఫోర్సెసే కాదు, యూనిఫామ్లో లేని మన ప్రతి భారతీయ పౌరుడు పౌరురాలు దీని ఈ యజ్ఞంలో పాలు పంచుకునే విధంగా దీని మీద నాలెడ్జ్ని పెంచుకొని, అవగాహన పెంచుకొని మన ఆర్మ్డ్ ఫోర్సెస్కి మోరల్ సపోర్ట్ ఇస్తా.
ఎస్,
అది నేను చెప్పాను, మోటివేషన్ కాదు. మోటివేషన్ అంటే ఏంటి? ఇలా వెళ్ళి ఇలా కింద పడిపోద్ది. డిసిప్లైన్, పాఠ్యాంశాలు.
ఎస్,
University Grants Commission appointed me in the recent past to draft syllabus for national security studies.
అవును.
జాతీయ రక్షణని ఈ పన్నెండు వందల యూనివర్సిటీస్లో, భారతదేశంలో యూజీసీ కింద ఉన్న పన్నెండు వందల యూనివర్సిటీస్లో ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అంటే defence strategy, security, foreign affairs have to be an integral part of our BTech, BCom, B S c, M B B S, humanities, management, whatever you name it. జాతి భారత భరతమాతని రక్షించుకునే ప్రతి అంశాన్ని పాఠ్యాంశంలో పెట్టాలి.
Yes
Time has come.
yes
Hundred percent we have to do that. Then only we can do every treat every setback as a setup for a greater comeback.
right, thank you so much అండి రమేష్ కన్నెగంటి గారు.
Yeah yeah I I I like to add, Sandhya garu, I like to add Ramesh గారికి కొంచెం యాడ్ చేసే ప్రయత్నం చేస్తాను.
ఓకే అండి, సమయం మించిపోతుంది, కొంచెం షార్ప్.
యా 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 అయితే రమేష్ గారు ఇప్పుడు చెప్పినట్టుగా పాఠ్య సిలబస్ ఏదైతే ఉందో యూనివర్సిటీలో కాకుండా హై స్కూల్లోనే స్టార్ట్ అవ్వాలి sir, so that
okay,
తప్పకుండా సార్, తప్పకుండా,
they the our wards will be motivated and will be you know inspired for the entry into defence.
definite.
అంటే ఎన్డీఏ అవ్వాలన్నా ఏది అవ్వాలన్నా sir twelve to fifteen years age is very important, eighth, ninth, tenth.
డెఫినెట్గా సార్. అవును, absolutely sir.
So ఆ విధంగా మనం తీసుకువెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది.
So ఆ పేట్రియాటిజం అనేది అప్పటి నుంచి అలవాటు చేయాలి డెఫినెట్గా.
రావాలి రావాలి రావాలి.
Okay,
and పేరెంటిజం కూడా ఉంది.
patriotism అనేది, నేషనలిజం అనేది క్రికెట్ మ్యాచ్లు ఆడేటప్పుడు కాదండి.
అండ్ డెఫినెట్లీ ఈ రోజు మన స్కూల్స్, కాలేజెస్ లో డిఫెన్స్ గురించి, డిఫెన్స్ స్ట్రాటజీస్ గురించి, భారతదేశ రక్షణ గురించి, భారత సైన్యం గురించి ఎంతో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది, మోటివేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
yes, correct. Yes,
ఈ రోజు అందరూ కూడా టీవీల ముందు ఏం జరుగుతుందని చూడాలి. నేను నేను నా వంతు నేనేం చేయగలను అనే ఒక
yeah,
అబ్సల్యూట్లీ
ఆలోచన వచ్చినప్పుడు మాత్రమే మన దేశానికి మనం ఏదైనా చేయవచ్చు అనేది ఉంటుంది. అండ్ డెఫినెట్ గా ఈ రోజు రమేష్ గారు ఇచ్చినటువంటి మోటివేషన్ ని ముందుకు తీసుకువెళ్తూ ప్రతి మనం ఏం చేయాలి ఇంటర్నల్ గా.
yes. ఇది మోటివేషన్ లా చూడొద్దు, డిసిప్లిన్ గా చూడాలని చెప్తూ ఉన్నారు.
డిసిప్లిన్,
సో డెఫినెట్ గా ప్రతి ఒక్కరూ ఆ డిసిప్లిన్ ని అలవాటు చేసుకోవాల్సిన సమయం, ఆ క్రమశిక్షణని పాటించాల్సిన సమయం వచ్చిందని చెప్తూ ఉన్నారు.
ఆ క్రమశిక్షణ.
మన thank you so much అండి కృష్ణారెడ్డి గారు, thank you so much అండి రమేష్ కన్నెగంటి గారు.
జై హింద్ అండి, జై హింద్, జై హింద్.
Thank you అమ్మా, thank you so much.
సో మొత్తంగా ఇప్పుడు భారత్ పాక్ సరిహద్దుల మధ్య ఉన్నటువంటి సిచ్యువేషన్ లో ఏ నిమిషం ఏదైనా జరగచ్చు. అయితే దానికి సంబంధించి భారతే అన్ని రకాలుగా కూడా పై చేయిలో ఉంది అని చెప్తూ ఉన్నారు. పాక్ ఖచ్చితంగా దబిడి దిబిడే అని కూడా విశ్లేషకులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అదేవిధంగా భారత్లో ఉన్నటువంటి నూట ఇరవై కోట్ల మంది కూడా ఈ రోజు ఒక ఆర్మీ ఫోర్స్గా మారాల్సినటువంటి తరుణం ఉందని కూడా విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. ఇది వాటి స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి ten TV.